Hello friends, welcome back to our channel. Helicopter ప్రమాదంలో ఇరాన్ ప్రెసిడెంట్ ఇబ్రహీం రైసీ దుర్మరణం పాలయ్యారు. ఈ సంఘటనపై ప్రపంచ దేశాలు స్పందించాయి. ఇబ్రహీం రైసీ మృతి పట్ల వివిధ దేశాల అధినేతలు స్పందించారు. ఈ ఘటనపై దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. ఈ క్రమంలోనే కేంద్రంలో అధికారంలో ఉన్న నరేంద్ర మోదీ ప్రభుత్వం మరో నిర్ణయం తీసుకుంది. ఇబ్రహీం రైసీ మరణంతో ఆయన గౌరవార్థం భారత్లో సంతాప దినం పాటించాలని నిర్ణయించింది. ఈ క్రమంలోనే దేశవ్యాప్తంగా సంతాప దినం పాటించాలని కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. భారత్లో ఒకరోజు సంతాప దినం పాటించాలని కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. దేశవ్యాప్తంగా జాతీయ జెండాను అవనతం చేయడంతో పాటు అధికారిక వేడుకలకు దూరంగా ఉండాలని కేంద్ర హోంశాఖ అన్ని రాష్ట్రాలకు ఆదేశాలు జారీ చేసింది. అయితే ఇరాన్కు భారత్కు ఉన్న సన్నిహిత సంబంధాల నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. అంతేకాకుండా ఇలా చేయడం తొలిసారేమీ కాదు. గతంలో ఇరాన్ సుప్రీం లీడర్ చనిపోయిన సమయంలో కూడా భారత్ సంతాప దినాలు ప్రకటించింది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఇరాన్ తొలి supreme leader Ayatollah Ruhollah Khomeini మరణించారు. ఆ సమయంలో భారత్లో మూడు రోజుల పాటు సంతాప దినాలు పాటించారు. ఇక అంతకుముందే ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ చనిపోయిన విషయం తెలిసి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తీవ్ర విచారం వ్యక్తం చేశారు. ఇబ్రహీం రైసీ మరణ వార్త తనను తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసిందని ప్రధాని మోదీ తెలిపారు. భారత్, ఇరాన్ రెండు దేశాల మధ్య సంబంధాల బలోపేతం చేయడానికి ఇబ్రహీం రైసీ చేసిన కృషి ఎప్పటికీ గుర్తుండిపోతుందని గుర్తు చేసుకున్నారు. ఇబ్రహీం రైసీ మృతితో ఆయన కుటుంబ సభ్యులకు, ఇరాన్ దేశ ప్రజలకు తన ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నానని ట్విట్టర్ వేదికగా ప్రధానమంత్రి మోదీ స్పందించారు. ఇక ఈ హెలికాప్టర్ ప్రమాదంలో ఇబ్రహీం రైసీతో పాటు ఇరాన్ విదేశాంగ మంత్రి హుసేన్ అమీర్ బొల్లాహియన్, తూర్పు అజర్బైజాన్ ప్రావిన్స్ గవర్నర్ మలేక్ రహమతి సహా పలువురు చనిపోయారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో చూడవచ్చు. Thank you.